రెడ్ క్రాస్కి సంబంధించి అనేకమైనటువంటి ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అలానే గత 5 సంవత్సరాల నుంచి కూడా రెడ్ క్రాస్ నెల్లూరు జిల్లా భారతదేశంలోనే ఒక మంచి గుర్తింపును సాధించగలిగింది. ప్రధానంగా కోవిడ్ టైంలో కానీ, ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ, అలానే ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ అన్నింటినీ కూడా సర్వీస్ ఓరియంటెడ్గా తీసుకెళ్లడంలో చేసినటువంటి కృషి అందరికీ కూడా తెలుసు. ఈరోజు రెడ్ క్రాస్కి ఒక మంచి క్రేజ్ రావడం దీనికి అంతటికి కారణం 15 మంది మేనేజింగ్ కమిటీలు చేసిన మేనేజింగ్ కమిటీ సభ్యులు కానీ, అలానే కన్వీనర్లు కానీ, కో కన్వీనర్లు కానీ, వీరందరి కృషి వల్ల ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలోనే నెల్లూరు జిల్లా రెడ్ క్రాస్కి ఒక మంచి పేరు రావడం కూడా జరిగింది. అయితే ఇటీవల కాలంలో గడిచిన ఒక నెల రోజుల నుంచి రకరకాలైనటువంటి సమస్యలు కూడా ఇక్కడ కనిపించాయి. అయితే ఎప్పటికైనా కూడా అందరం కూడా రెడ్ క్రాస్ని ఇష్టపడే వాళ్ళం. రెడ్ క్రాస్ ద్వారా పేద ప్రజలకి సాయం అందాలి, సామాన్యులకి మంచి జరగాలి అన్న ఆలోచనతో ఉండేవాళ్ళమే. కాబట్టి ఇక్కడ వ్యక్తిగతమైనటువంటి అంశాలను కాకుండా రెడ్ క్రాస్కి మంచి జరిగే దాని మీద అందరం కూడా కోఆపరేట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు వాకాటి విజయ్ కుమార్ రెడ్డి గారు చైర్మన్ గాను, అలానే జనార్దన్ రాజు గారు వైస్ చైర్మన్ గాను ఈరోజు ఎంపిక కావడం, వారిని అభినందించడం కూడా జరిగింది. తప్పకుండా వారు రాబోయే ఇంచుమించుగా 1.5 సంవత్సరం పాటు ఈ కమిటీ ఉంటుంది. ఈ కమిటీ అందరి అభిప్రాయాలతో ప్రజలందరికీ మంచి జరిగేలాగా ఉన్నటువంటి ప్రాజెక్టులని సక్రమంగా పేదలకు అందుబాటులోకి తీసుకొచ్చేలాగా వారు తప్పకుండా పనిచేస్తారని, వారికి ఆ శక్తిని కలిగించాలన్న భగవంతుని కూడా ప్రార్థిస్తూ వారితో ఈరోజు అభినందనలు కూడా తెలపడం జరిగింది. తప్పకుండా మేము రెడ్ క్రాస్లో ఏ రూపంలో ఉన్నా కూడా రెడ్ క్రాస్ యొక్క అభివృద్ధికి కానీ, రెడ్ క్రాస్ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను కానీ ఉన్నతమైనటువంటి స్థితిలో ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేదానికి తప్పకుండా మా వంతుగా అందరికీ కూడా ఆ సహకారం అందించడం కూడా జరుగుతుంది అని కూడా తెలపడం జరిగింది. మీడియా మిత్రుల పరంగా నేను అందరికీ కూడా ప్రజలందరికీ కూడా విన్నవించుకునేది ఒకటే, రెడ్ క్రాస్ ద్వారా సేవలు మరింత విస్తృత స్థాయిలో జరగడానికి లైఫ్ మెంబర్లు కానీ ప్రజలు కానీ అందరూ కూడా సహకరించాలి. రెడ్ క్రాస్ యొక్క ప్రతిష్టను పెంచడంలో మనమందరం కూడా కలిసి పనిచేస్తామని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
సార్, నిన్న కోర్టు ఇచ్చిన తీర్పుపై మీ స్పందన?
చైర్మన్గా పక్కకు వచ్చేటప్పుడు రెడ్ క్రాస్ గౌరవాన్ని, ప్రతిష్టని దృష్టిలో పెట్టుకొని చైర్మన్గా రిజైన్ చేసినాను. అయితే అనుకోని పరిస్థితుల్లో ప్రాథమిక సభ్యత్వాల నుంచి కూడా తొలగించడం అన్నది ఎందుకు జరిగింది, ఏంటి అన్నది మీకు బాగా తెలిసిన విషయమే. అయితే అది కరెక్ట్ కాదు అన్నది భారతదేశంలో ఉండే రెడ్ క్రాస్ గురించి తెలిసిన వారందరికీ ఉన్నటువంటి అభిప్రాయం. సో దీనివల్ల భవిష్యత్తులో ప్రమాదాలు ఏర్పడతాయన్న ఆలోచనతో మాత్రమే ఆ విషయం మీద కోర్టుకు వెళ్ళడం జరిగింది. గౌరవ కోర్టు, హైకోర్టు దాని మీద సానుకూలంగా కూడా స్పందించడం కూడా జరిగింది. తప్పకుండా ఇది ఏదో దీనివల్ల సాధించాలా అట్లని కాదు, భవిష్యత్తులో రెడ్ క్రాస్కి ఇబ్బందులు కలగకూడదన్న ఆలోచనతోనే ఆ నిర్ణయం తీసుకోవడం, గౌరవ హైకోర్టు ఒక మంచి నిర్ణయం కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా దాన్ని ఒక బాధ్యతగానే తీసుకుంటాం. ఈరోజు ఈ ప్రాజెక్ట్స్ అన్నింటినీ కూడా కంప్లీట్ చేయగలగాలి. బ్లడ్ బ్యాంక్ కానీ, తలసేమియా సెంటర్ కానీ వీటన్నిటిని కూడా కంప్లీట్ చేయగలగాలి. సో ఆ కంప్లీట్ చేసే క్రమంలో మా వంతు సహకారం తప్పకుండా ఉంటుంది అని మాత్రం మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.